అది షోడశాక్షరం బదిదాని గనుము, ఇది ద్వాదశాక్షరం విధి దీని వినుము, మదిని తద్దామంబు పదిలముగగనుము.
వదరూచు సోహమేననుచు తిరిగి సోహమును వదలక హంసగాగనుచు కదసి ఇచ్చెరుక ఎప్పుడు ఎదుట నిల్వక తానే కదలిపోయిన దాడగను మీదే బట్ట బయలు. వదరూచు సోహమేననుచు తిరిగి సోహమును వదలక హంసగా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 109వ ద్విపదార్థం గురుమంత్ర ప్రతాపాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. గురుమంత్రమనే పెద్ద గొడ్డలి చేత పూని ఆ 43 అక్షరముల మంత్రరాజములతో ఎరుక ఎరిగేటి వేరు ఏదైతే ఉన్నదో దానిని ఎరిగి త్రవ్వితే చాలు అని తెలియజేసినటువంటి గురుదేవులు గురుమంత్ర ప్రతాపాన్ని కొనసాగిస్తూ శిష్య అది షోడశాక్షరం బదిదాని గనుము, ఇది ద్వాదశాక్షరం విధి దీని వినుము, మదిని తద్ధామంబు పదిలముగ గనుము. ఇక్కడ గురుదేవులు తీర్పు గురుమంత్ర ప్రతాపము యొక్క ప్రతాపాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. అది షోడశాక్షరం బది దాని గనుము. ఏది షోడశాక్షరి అనబడేటువంటి ఎరుకోత్పత్తి ఎరుక లక్షణాన్ని తెలియజేశారు. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనగా ఎలా, కలలో తోచిన రూపము ఎలాగో అలాగే అనేటువంటి విషయాన్ని దృఢపడ్డాడు శిష్యుడు. ఏ కాలమందునా లేదు అనేటువంటి విషయం ఆ 16 అక్షరములలో ఉన్న మర్మము అది గురుకరుణతో అందినటువంటి వారికి సుసాధ్యము. ఇది అది కనుము, దానిని దర్శించు, అది దర్శించేటువంటిది, అది అదే ఆటలాడేటువంటి బొమ్మ, ఆటాడించేటువంటిది అదే, మూలము లేని గుర్తు ఎరిగే శరీరము అదే, దానిని దర్శించు. అది ఎలాంటిది? కలలో తోచిన రూపము లాంటిదే కాని మరోటి కాదు అని. అయితే ఇది ద్వాదశాక్షరం విధి దీని వినుము. ఇదేమున్నది? ఇది ఇక్కడనే ఎక్కడ గురుముఖమున దీన్ని వినాలి, గురుబోధ ద్వారా వినాలి 12 అక్షరముల మంత్రరాజాన్ని. అయితే విన్న తరువాత మదిని తద్ధామంబు పదిలముగనుము. విన్న తరువాత దేని ధామాన్ని కనాలి? ఎరుక యొక్క పుట్టువు కనాలి, ఎరుక యొక్క గిట్టుట కనాలి. ఇవి రెండూ లేనటువంటి ధామము ఏమై ఉన్నది? పరంధామమై ఉన్నది. అదే పరిపూర్ణమై ఉన్నది, అదే బట్ట బయలు అయి ఉన్నది, అదే కుంఠితము లేని వైకుంఠమై ఉన్నది, విలాసము లేని కైలాసము అయి ఉన్నది. అయితే దాన్ని ఎలా కనాలి? గురుదయతో కనాలి. నీవు లేనివాడవై కనాలి, లేని ఎరుకై కనాలి. లేకపోతే సాధ్యం కాదది. నేను ఉన్నంతసేపు నేను లేని దాని యొక్క జాడ నాకు తెలియదు. నేను కన్న దానిలో నా జాడ లేనప్పుడు అది ఎలాంటిది అని చెప్పేందుకు నేను లేను. నా మాట లేదక్కడ, నా మాట చెల్లదక్కడ. ఎందుకని మాటే లేనప్పుడు చెల్లేది ఏమున్నది? అలా ఎవరైతే పొంది ఉంటారో, పదిలముగా దానిని కని ఉంటారో ఆ ద్వాదశాక్షరిని ఎవరైతే పంచదశి దృష్టాంత ద్రాష్టాంతముల చేత 16 అక్షరముల దానిని, దాని యొక్క విధానాన్ని గురుదేవుని ద్వారా స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాన్ని ఎరిగి ఉంటారో అలాంటి విధానంలో ఉండాలి. లేకుండా వదరుచు సోహమేననుచు, వదరుచు సోహమేననుచు తిరిగి సోహమును వదలాక హంసగా గనుచు. నేను సోహం, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ. ఆ ఏదైతే మూలాధారము నుండి సహస్రారం వరకు వ్యాపించి ఆట ఆడుతూ ఉండబడేటువంటి దానినే నేను అనుకుంటూ, లోపల ఉన్న చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ సర్వసాక్షిని నేను అనుకుంటూ తిరిగి సోహమును వదలక హంసగా గనుచు. ఆ సోహమే హంస అని, సర్వమునకు మూలము అదే అయి ఉన్నదని, దాని ద్వారా ఏదైతే ఎరగబడుతూ ఉన్నదో అది మాత్రమే నశించేటువంటిదని, బ్రహ్మమనే నేను మాత్రమే సత్యమని, నా ద్వారా కల్పించబడేటువంటి సమస్తము అసత్యమనేటువంటి ఆ వదరు మాటలు మాట్లాడుకు శిష్య. ఇంకా అది కట్టిపెట్టు శిష్య. కదసి ఇట్లెరుక ఎప్పుడు ఎదుట నిల్వక తానే కదలిపోయిన జాడగను మీదే. జై సద్గురు ప్రభు మహారాజుకి. కదలిపోయిన జాడగను మీదే బట్టబయలు వదరూచు సోహమేననుచు. ఈ విధంగా కదసి ఉంటుంది ఇది ఎప్పుడూ కూడా. అయితే ఎదుట నిల్వక, దేని ఎదుట నిల్వక? సింహము ఎదుట కరి నిల్వనట్లుగా, సూర్యుని ఎదుట చీకటి నిల్వనట్లుగా, తద్విధానంగా దేనినైతే చూస్తే చూసినటువంటిది లేకుండా పోతుందో, అలా నిల్వక తానే కదలిపోయిన జాడ దేనిలో కదలిపోతూ ఉన్నదో దాని పొడ చూసినట్లయితే, దాని జాడ పసి కట్టినట్లయితే కను ఇదే బట్టబయలు. ఏదైతే లేకనే ఉండినట్లుగా నిన్ను భ్రాంతి చెందించి ఉన్నదానిని ఉన్నట్లుగా గురుకరుణతో చూసిన పిమ్మట లేకుండా పోతూ ఉన్నదో, లేకుండా పోయాను అనేటువంటి జాడ కూడా లేకుండా ఏదైతే అదృశ్యమవుతూ ఉన్నదో, అదృశ్యమైన పిమ్మట గను మీదే బట్ట బయలు. ఏమున్నది శిష్య? ఇక బోధ అవసరమా? గురు శిష్యులు లేనప్పుడు ఇక బోధేమున్నది? ఇక్కడ ఈ ద్విపదార్థములో బాలరామ పండితులు అందించినటువంటి గురు మంత్ర ప్రతాపాన్ని అవలోకంపైనటువంటి వారికి అదే బట్టబయలు శిష్య, అదే శివరామ దీక్ష సిద్ధాంతం నాయన. అందుకే కదసి ఇట్లెరుక ఎప్పుడు ఎదుట నిల్వాక తానే కదలిపోయిన జాడగను మీదే బట్టబయలు. జై సద్గురు ప్రభు మహారాజుకి. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.